హాయ్ వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ ఛానల్ సీఎం గారు గౌరవ మంత్రివర్యులు అధికారులు పత్రికా విలేకరులు అందరికి నమస్కారం ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మహిళలు ఎవరు మర్చిపోలేని దినం ఈరోజు మన ప్రభుత్వం నిరుపేదలకి మహిళలకి మధ్యతరగతి వాళ్ళకి రెండు అద్భుతమైన పథకాలు ప్రారంభిస్తున్నాం మొదటి పథకంలో గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతూ పోయి నిరుపేదల మధ్యతరగతి కుటుంబాల ఆర్థిక వ్యవస్థ వ్యవస్థ చిన్న భిన్నమైన అవుతున్న ఈ రోజుల్లో గ్యాస్ సిలిండర్ ధర ఎంతున్నా సరే తెలంగాణ రాష్ట్రంలో తెల్ల కాడున్న వాళ్ళందరికి కూడా గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం ఈ రోజు ప్రారంభించడం ఎంతో సంతోషకరమైన విషయం చెప్పి నేను మనవి చేస్తున్నాను ఈ పథకం కింద ప్రజాపాలన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన ప్రతి మున్సిపల్ బోర్డులో అప్లికేషన్స్ తీసుకొని అది ప్రాసెస్ చేసి తెల్ల కారున్న వాళ్ళందరికి కూడా గత మూడేళ్లుగా వాళ్ళు సంవత్సరానికి యావరేజ్ గా ఎన్ని సిలిండర్లు అయితే ఉపయోగించారు అంత మేరకు ప్రతి సంవత్సరం అన్ని సిలిండర్లు మన ప్రభుత్వం ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలు పెడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను అదేవిధంగా మరి ఈ కార్యక్రమం నలభై లక్షల కుటుంబాలకి మరి ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం బెనిఫిషియరీస్ లిస్టు మరి ఇప్పుడున్న లిస్టుతో సహా ముందు ముందు కూడా తెల్ల ఉన్న వాళ్ళు ఎల్పిజి కలెక్షన్ ఉండి ఏ కారణంగా అయినా మిస్ అయిన వాళ్ళు వాళ్ళకు కూడా అర్హత కల్పిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మరి విలేకరులందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను మరి దీనికి అవసరమైన ఏదైతే పేమెంట్ ఉన్నదో ఐదు వందల రూపాయలకు మించి గ్యాస్ సిలిండర్ ధర రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ కంపెనీస్ ఇచ్చి మరి వాళ్ళ ద్వారా కన్స్యూమర్స్కి కి బెనిఫిషరీస్ కి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళ అకౌంట్ లో వేయడం జరుగుతుంది మన ప్రభుత్వం ఇది నేరుగా ఏ విధంగా మరి ఈ సిస్టమ్ ని కొంత ఇంకా సవరించి మరి ముందు ముందు నేరుగా గ్యాస్ సిలిండరు కస్టమర్ కి కన్జూమర్ కి ఇచ్చినప్పుడు కేవలం ఐదు వందల రూపాయలు కట్టే విధమైన ఒక ఆలోచన ఒక ప్రక్రియ మొదలు పెట్టాం ముందు ముందు కూడా ఆ సిస్టమ్ తీసుకొస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను మరి ప్రత్యేకంగా విలేకరు మిత్రులారా మీరు అడిగిన ప్రశ్నకి నిన్న మొన్న నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు ఒకటి మరి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మరి వైట్ కార్డ్ హోల్డర్స్ ఉండడం తప్పనిసరి అదే విధంగా ఇప్పుడు బెనిఫిషరీస్ లిస్ట్ లో లేకున్నా తెల్ల కార్డు ఉండి ఎల్పిజి కనెక్షన్ ఉండి ఏ కారణంగా మిస్ అయినా తప్పనిసరిగా వాళ్ళని కూడా ఈ పథకంలో చేర్చుతామని చెప్పి సమాపంగా మనవి చేస్తూ ముగిస్తున్నారు జయంత్ ధన్యవాదాలు సార్ ఏ మంచి పనికైనా చక్కటి ప్రణాళిక కావాలి ఆ ప్రణాళిక అమలులో పెట్టడానికి ఆర్థిక చేయుత కావాలి ప్రణాళికకు ఆర్థికానికి ఉన్న బంధంతో మనం ఎనర్జైజ్ కావాలి అలా తెలంగాణ రాష్ట్రాన్ని ఎనర్జైజ్ చేస్తున్న సందర్భం ఇది గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుడు భట్టి విక్రమ్ వర్క గారి సందేశం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి నాతోటి సహచార మంత్రివర్యులందరికీ తోటి శాసనసభ్యులందరికీ రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులందరికీ మీడియా మిత్రులకి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల్లో భాగంగా మేము ఈరోజు లాంచ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రెండు వందల యూనిట్ల లోపల ఉచితంగా కరెంటు పొందేటువంటి లబ్ధిదారులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో కూడినటువంటి అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను ంతా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్ని ప్రకటించింది ఆరు గ్యారంటీలు ప్రకటన ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి నిర్ణయాలు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి మధ్యతరగతి కుటుంబాలకి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి గ్యారంటీల్ని ప్రకటించింది కానీ ఆ గ్యారంటీల్ని తెలంగాణలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా అనేటువంటి ఆలోచనల్లో ఈ రాష్ట్రం అయితే దేశం అంతా చూస్తూ ఉంది ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కూడా అలవైకాన్ని అమలు చేయలేనటువంటి ఆరు గ్యారంటీల్ని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది వాళ్ళు చేయరు చేయబోలేరు అని మేము అధికారంలోకి వచ్చిన రెండో రోజు నుంచే మొదలు పెట్టడం చేసి ప్రచారం మొదలుపెట్టారు అటువంటి అనేక రకాలైనటువంటి ప్రచారాలు ఆలోచనల మధ్యన మాకున్నటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను కూడా అధిగమించి మీ అందరికీ తెలిసిందే ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కానీ గత పదేళ్లు పరిపాలన చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వం ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అప్పులు పాలు చేసింది ఈ రాష్ట్రంలో చివరికి ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో బ్యాంకుల నుంచి ఓడిలు తీసుకుని వచ్చి జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని నెట్టేసిన ఈ రాష్ట్రాన్ని మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నప్పటికి కూడా మనం ఈ రాష్ట్ర ప్రజానికానికి ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎట్టి పరిస్థితులు అమలు చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్ప బలంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ క్యాబినెట్ లో ఉన్నటువంటి ప్రతి మంత్రి ప్రతి శాసనసభ్యుడు కూడా ప్రతిరోజు ఈ గ్యారంటీలు అమలు చేయడం కోసం కసరత్తు చేస్తూ అక్కడ ఇక్కడ పరకొరగా దొరికేటువంటి నిధులను కూడా పోగేసి దోబరా ఖర్చును తగ్గించి అడ్డగోలుగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ నిలవరించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు అందించాల్సినటువంటి పాలన ప్రజలకు ఇవ్వాల్సిన జీతాలు వాటన్నింటినీ సక్రమంగా ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈ ప్రభుత్వం నాంది పలుపుతూ ఇప్పటికే రెండు గ్యారంటీలు గతంలో అమలు చేస్తూ మీ ముందుకు వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసింది వాటితో పాటు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రెండో నెల నుంచే మొదటి వారంలోనే ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే ఎక్కడ కూడా సామాన్యులు కానీ ఉద్యోగస్తులు కానీ లేకపోతే పాలనాపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఏమీ తలెత్తకుండా అత్యంత జాగ్రత్తతో ఈ ఆర్థిక పరిస్థితిని ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకుంటూ యావత్ మంత్రి మొత్తం కూడా ఈ రోజు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా దేశమంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ రెండు గ్యారంటీలు ఐదు వందల రూపాయలకే అందించేటువంటి గ్యాస్ సిలిండర్ కానీ రెండు వందల యూనిట్లు వరకు ఉచితంగా కరెంటు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తా ఉన్నాను ఈ రెండు కార్యక్రమాలు దేశానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమాలుగా కూడా మేము చూస్తా ఉన్నాం గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమానికి కరెంటు రెండు వందల యూనిట్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి అనేక రకాలైనటువంటి కసరత్తుని రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఈ నిధులు నేరుగా కన్జూమర్స్ అందించడం కోసం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి మేమందరం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంక్లూడింగ్ పెట్రోలియం శాఖ మంత్రి వారి దగ్గర నుంచి మిగతా మంత్రుల వారికి కూడా అందరినీ కలిసి మేమేసేటువంటి నిధులు మేమిచ్చేటువంటి నిధులు నేరుగా మా బెనిఫిషరీకి అందాలని చెప్పి దానికోసం చేయాల్సినటువంటి ప్రణాళిక కూడా తయారు చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం చాలా మంది చూస్తూ ఉన్నారు ఇది సాధ్యమా సాధ్యం అవుతుందా కాదా అని అసాధ్యాన్ని సాధ్యం చేయటమే యొక్క సంకల్పం లక్ష్యం కూడా అని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రజలకు కూడా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అప్పులున్నా ఎన్ని రకాలైనటువంటి ఒడిగొడుకులున్నా మేము ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనాలు ఏమి అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం రెండు వందల యూనిట్లు వరకు రాష్ట్రంలో అర్హత కలిగిన అందరికీ ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ సెక్రటేరియట్ నుంచి లాంచ్ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్ని పొందేటువంటి లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం రెండు వందల యూనిట్ల వరకు చాలా కథనాలు రాశారు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తా అని చెప్పారు కానీ రకరకాల కోతలు పెట్టబోతా ఉన్నారు రకరకాల ఆంక్షలు పెట్టబోతా ఉన్నారు రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసి చాలా తగ్గించి ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నారు అని చెప్పి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం చేసినటువంటి ప్రచారం కానీ లేకపోతే కొన్ని పత్రికలు రాసినటువంటి ప్రచారానికి కానీ ఈ చాలా స్పష్టంగా సమాధానం చెప్తా ఉన్నాం రెండు వందల యూనిట్లు వరకు ఎవరైతే కరెంటును వాడుతూ ఉంటారో వారందరికీ రేపు మార్చి నాడు బిల్లు జీరో బిల్లుగా ఇస్తామని చెప్పి మేము అందరికీ మనం చేస్తా ఉన్నాం ఎవరు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు వాడేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఏ ఆంక్షలు విధించట్లేదు మేము చెప్పిన మాటలు చూచా తప్పకుండా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వబోతా ఉన్నాం ఇస్తా ఉన్నాం ఇంటింటికి జీరో బిల్లు వస్తుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ అందరికీ తెలిసిందే ఇదేదో మేము ఇళ్లలో కూర్చొని రాసుకున్నటువంటి లెక్కలు కూడా కాదు ప్రజాపాలన గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలో మీ అందరి ఇచ్చినటువంటి అప్లికేషన్ తీసుకొని ఆ గ్రామ సభలో మేము ఇవి గ్యారంటీలు ఇవ్వబోతూ ఉన్నాం ఇవి అర్హత కావలసినటువంటి ఉన్నటువంటి వాళ్ళు కావలసిన అందరూ కూడా అప్లికేషన్లు పెట్టండి అని చెప్పి ప్రకటించి ప్రతి గ్రామంలో ప్రతి డివిజన్లో సభలు పెట్టి మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్ల ప్రకారం ఎవరెవరి అయితే అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నాం పొరపాటున ఎవరైనా ఆ ప్రజాపాలనలో అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకోలేక అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో ఏవైనా ఒక రేషన్ కార్డు కానీ లేకపోతే మీటర్ సంబంధించినటువంటి సంఖ్య సరిగా ఏ ఫోటో మిగిలిపోయి ఉంటే కూడా స్పష్టంగా క్యాబినెట్ స్పష్టమైన నిర్ణయం తీసుకుంది ఇది కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రక్రియ అలా ఎవరైనా ఉండి ఉంటే కూడా ఎవరికైనా రాకుండా రెండు వందల యూనిట్ లోపల ఉండి అర్హత పొందినటువంటి వాళ్ళు ఉండి ఉంటే కూడా నేరుగా మండల కార్యాలయానికి వెళ్ళి మీ ప్రజా పాలన అధికారి అక్కడ ఉంటాను అక్కడికి ఇస్తే దాన్ని వెంటనే ఎంట్రీ చేసి వారికి కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం ఇస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు ఎవరు కూడా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఏదో రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు తీసా చేయలేకపోతున్నారని చెప్పే కార్యక్రమానికి ప్రచారం చేసే టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం కొన్ని ప్రకటనలు కొన్ని ఏంటి సోషల్ మీడియా ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఎవరి మాటలు నమ్మాల్సిన అవసరం లేదు మళ్ళొకసారి స్పష్టంగా చెప్తున్నాం రెండు వందల యూనిట్ల వరకు అందరికీ ఉచితంగా ఇస్తా ఉన్నాం మార్చిలో జీరో బిల్లు వస్తుంది అందరికీ సమణీయంగా మనవి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈ ప్రభుత్వం ఈ రెండు కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంగా మరొక్కసారి లబ్దిదారులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ ఇటువంటి గ్యారంటీ కార్డులు ఇవ్వాలని చెప్పి మాకు దశ దిశ నిర్దేశం చేసినటువంటి మా నాయకత్వం అలాంటి ప్రచార కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొని మాకు దశ దిశ నిర్దేశం చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి శ్రీమతి ప్రియాంక గాంధీ గారికి అట్లాగే ఈ గ్యారంటీ హైదరాబాద్ వచ్చి బహిరంగ సభలో తనే దగ్గరుండి ప్రకటించినటువంటి సొనే ఐదు వందల రూపాయలకే పేదలకు సిలిండర్ సరఫరా అదేవిధంగా పేదల ఇంటి అవసరాలను వాళ్ళ ఇంట్లో వెలుగులు నింపాలని రెండు వందల యూనిట్ల వరకు గృహజ్యోతి పథకం ద్వారా వాళ్ళ ఇళ్లకు ఉచితంగా కరెంటు ఇవ్వాలన్న నిర్ణయం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడలో శ్రీమతి సోనియా గాంధీ గారు అభయహస్తం పథకాల ద్వారా ఆరు గ్యారెంటీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అంకితం ఇవ్వడం జరిగింది ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆరు గ్యారెంటీలను నేను హామీ ఇస్తున్నా వాటిని తప్పకుండా అమలు చేసి తీర్తము అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో తెలంగాణ ప్రజలకు గ్యారెంటీ ఇవ్వడం జరిగింది ఆ గ్యారెంటీలను నమ్మి ప్రజలకు శ్రీమతి సోనియా గాంధీ గారి మీద ఉన్న నమ్మకం విశ్వాసంతో డిసెంబర్ మూడు నాడు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసిన మేము డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణము రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను రెండింటిని ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే అమలు చేసి నిరంతరాయంగా ఇప్పుడు ప్రజలకు ఆ రెండు పథకాలను అమలు తీసుకురావడం జరిగింది ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటును అంచనా చేసుకొని నిజమైన లబ్ధిదారులకు పథకాన్ని అమలు చేయాలన్న ఆలోచనతోటి ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు నిర్వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి గ్రామాలలో ఈ పథకాలకు అవసరమైన అర్హుల నుంచి వాళ్ళ నుంచి అప్లికేషన్స్ తీసుకొని వాటిని క్రోడీకరించి అర్హులైన నిజమైన లబ్ధిదారులకు ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించుకుంటున్నా వాస్తవంగా మీకు అందరికీ తెలుసు చేవెళ్లలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున లక్ష మంది మహిళల సమక్షంలో శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కూడా సభకు హాజరయ్యి కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకున్నది కానీ నిన్న మహబూబ్నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రకటన రావడము పాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న మండలాలు వివిధ జిల్లాలలో ఉండడం వల్ల ఎన్నికల కోడు ఎన్నికల నిబంధనలు అడ్డు రావడంతో చేవెళ్లలో ప్రారంభించాలనుకున్న ఈ కార్యక్రమాన్ని ఈరోజు సచివాలయానికి మార్చి ఇక్కడ మా అందరి మంత్రులు శాసనసభ్యులు మండలి సభ్యులు ప్రభుత్వ అధికారులు హైదరాబాద్ మేయర్తో సహా చాలామంది కార్యక్రమంలో హాజరయ్యి ఈరోజు లబ్ధిదారులకు లాంఛనంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము మీకు అందరికీ తెలుసు కట్టెల పొయ్యితో కష్టాలు పడుతూ కన్నీళ్లు పెడుతున్న ఆడబిడ్డల కోసం దీపం పథకం ద్వారా కష్టాలు తీరవడానికి ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారే పేదలకు గ్యాస్ స్టవ్ సిలిండర్ ఇవ్వాలన్న ఒక గొప్ప పథకాన్ని ఆ రోజు యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది ఆనాడు సిలిండర్ గ్యాస్ పోయి సిలిండర్ ధర నాలుగు వందల రూపాయలకే మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చి పేదల కష్టాలు తీరవాలని ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ తర్వాత అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు దాదాపుగా సిలిండర్ ధరను పన్నెండు వందల రూపాయలకు తీసుకెళ్లడం జరిగింది ఆ ధరను తగ్గించాలన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖరరావు గారు ఏ రోజు ఆలోచన చేయలే కేంద్ర ప్రభుత్వం పెంచినా కొద్దీ తనకు కూడా జిఎస్టిలో ఆదాయం వస్తుంది ఇతర ఆదాయాలు వస్తాయని ఆదాయ వనరుగా మాత్రమే చూసిండు తప్ప ఏదైనా సబ్సిడీ ఇవ్వడం ద్వారా సిలిండర్ ధరను తగ్గించాలన్న ఆలోచన ఆనాటి ముఖ్యమంత్రి గత ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయలేదు అందుకే ఆరు గ్యారెంటీలలో భాగంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ భవిష్యత్తు ప్రణాళికలను రచించుకుంటూ ఈరోజు ఎన్నికల కోడ్ వల్ల ప్రియాంక గాంధీ గారి పర్యటన రద్దవడమే కాకుండా చేవెళ్లలో ప్రారంభించాలనుకున్న ఈ రెండు పథకాలను సచివాలయంలో ఇప్పుడు ప్రారంభించుకొని ఇక్కడి నుంచి అక్కడ బహిరంగ సభకెళ్లి మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలి ఆడబిడ్డలతో మేమందరం కలిసి ఈ ఆనందంలో భాగస్వామ్యం కావాలి అని చెప్పి మంత్రివర్గ అందరూ కూడా చర్చించే నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారు ఇక్కడ ఏర్పాటు చేసి అదేవిధంగా సివిల్ సప్లైస్కు సంబంధించిన అధికారులు అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు చాలా రోజుల నుంచి వివిధ సంస్థలతో సంప్రదించి మాట్లాడి ఇది ఏమాత్రం పేదలకు ఇబ్బంది జరగకుండా పేదలకి పథకం సులువుగా చేరే విధంగా అన్ని రకాల చర్చలు జరిపి కేంద్ర ప్రభుత్వంలో అమలు జరుగుతున్న పథకాల నుంచి వివిధ రాష్ట్రాలలో జరుగుతున్న పనితీరును కూడా గమనించి అధికారులు పేదలకు వెసులుబాటు కలిగే విధంగా పేదలకి పథకం సులువుగా చేరే విధంగా విధి విధానాలను నిర్ణయించి ఈరోజు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నాము ఈ ప్రారంభోత్సవంలో మంత్రివర్గ సహచరులతో పాటు పాత్రికేయ మిత్రులు పేదలు కూడా కొంతమంది లబ్ధిదారులు ఇక్కడికి రావడం జరిగింది ఇది ఒక మంచి కార్యక్రమం ఇంతకుముందే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా ఆర్థిక సంక్షోభాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్నా శక్తి కూడగట్టుకొని దుబారా తగ్గించి ఎక్కడ బట్టి అక్కడ అనవసరమైన ఖర్చులు గత ప్రభుత్వం మన మీద పెట్టిపోతే వాటి అన్నిటిని కూడా తగ్గించుకుంటూ ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ పేదలకు సంబంధించిన సంక్షేమ పథకాలు రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో నిధుల కేటాయింపులు చేపట్టి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నామని చెప్పి ఉప ముఖ్యమంత్రిగా చెప్పడం జరిగింది నేను కూడా రాష్ట్ర ప్రజలకు మీడియా మిత్రుల ద్వారా ఒక మాట చెప్పదలుచుకున్నాను మా ప్రభుత్వం నిబద్ధతతో ఉన్నది ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలను తూర్చా తప్పకుండా నూటికి నూరు శాతం అమలు చేయడానికి కట్టుబడి ఉన్నది ఎవరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడినా పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడదు అన్నట్టుగా తండ్రి కొడుకులు కానీ మామ అల్లుడు కానీ ఇది జరగకపోతే బాగుండు అది ఇవ్వకపోతే బాగుండు ఇట్లాంటి ఆలోచనలతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు ప్రచారాలు చేస్తున్నారు ప్రజలు ఎవ్వరు కూడా వాళ్ళని నమ్మడం లేదు విశ్వసించడం లేదు అందుకే ఈరోజు వాళ్ళు రకరకాల తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తుండ్రు ఏది ఏమైనా శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు వారు ఏదైనా మాట అంటే అది శిలాశాసనం ఆ శాసనాన్ని చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగే విధంగా మా ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ఏది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా ఊరుకోదు తప్పకుండా శ్రీమతి సోనియా గాంధీ గారి మాట నిలబెట్టి వారి గౌరవం పెంచే విధంగా ఈరోజు దేశంలోనే తెలంగాణ మోడల్ తెలంగాణ నమూనా ప్రభుత్వాన్ని మేము ఇస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గొప్పగా చెప్పుకునే విధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత మేము తీసుకుంటున్నాము ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులను కూడా కలిసి రావాల్సిందిగా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను